జాహ్నవి శరత్ని పక్కకు పిలిచి శరత్తో ఇలా అంటూ ఉంటుంది. శరత్ గారు, మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి అంటుంది. దాంతో శరత్ అయితే ఏంటి జాహ్నవి చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో వెంటనే జాహ్నవి శరత్తో ఇలా అంటూ ఉంటుంది. మన ఉద్యోగంలో చేరిన చంగయ్య గారు నాతో ఏదో పరిచయం ఉందని మీరు అన్నారు కదా, అవును ఉంది, అతను గతంలో నా మామగారు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శరత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవును శరత్ గారు, గతంలో అతను నా భర్త నా భర్త తండ్రి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శరత్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక గంగ అయితే ఆ మాట చెప్పేసరికి శరత్ ఇలా అంటూ ఉంటాడు, మరి నాకు ఈ విషయం ముందే చెప్పాలి కదా అంటూ చాలా సీరియస్ అవుతూ చంగయ్య గారు చంగయ్య గారు అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడికి చంగయ్య వస్తాడు. చంగయ్య రాగానే అక్కడ ఉన్న శరత్ ఇలా అంటూ ఉంటాడు, చంగయ్య గారు వెంటనే మీరు ఈ ఉద్యోగం మానేసి ఈ ఇల్లు వదిలేసి వెళ్ళిపోండి, ఇక్కడ మీరు ఉండడానికి వీల్లేదు, వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పి శరత్ చంగయ్యతో అంటాడు. అది వినగానే చంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటండి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో శరత్ అయితే మీరు ఇక మాట్లాడడానికి వీల్లేదు, మీరు వెంటనే ఈ ఉద్యోగం మానేసి ఈ ఇంటి నుండి వదిలిపెట్టి వెళ్ళిపోండి, దయచేసి నేను చెప్పేది వినండి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న చంగయ్య అయితే సరే సార్ అని చెప్పి తనైతే శరత్ చెప్పిన మాట విని చంగయ్య అయితే తన మనవరాల్ని లగేజ్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోవాలని సిద్ధమవుతాడు. ఇక అక్కడ ఉన్న గంగ అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న శరత్ అయితే ఆ మాట చెప్పి చంగయ్య మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక జాహ్నవి వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలో అక్కడ ఉన్న చంగయ్య తన మనవరాల్ని లగేజ్ని తీసుకుని వస్తాడు. అది చూసి జాహ్నవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శరత్ అయితే మీరు ఇక్కడ ఉండడం కాదు కదా, అసలు మీరు ఎప్పుడూ కూడా మీ ముఖం మాకు చూపించకూడదు, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. దాంతో చెంగయ్య తన మనవరాల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక శుభ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ జాహ్నవి వైపు ఒక్కసారిగా జాలిగా చూస్తుంది. అది చూసి అక్కడ ఉన్న గంగ చాలా బాధపడుతూ ఉంటుంది. అలా చెంగయ్య తన మనవరాల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. Please subscribe our channel.